Hi అండి, welcome to my channel SV TV Telugu ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు యాక్చువల్గా నేను మీకు ఒక మంచి వీడియోతో వస్తున్నాను. ఈ వీడియో ఏంటంటే శ్రీకృష్ణ కోలాట బృందం కడప. సో దీనికి గురువులు ఇద్దరు గురువులు, గురువు పేర్లు విష్ణు మరియు తిరుపతి. సో మేము కట్టెల పూజ చేసాం. కట్టెల పూజలో ఆనందంగా, అద్భుతంగా, అంగరంగ వైభవంగా, చాలా అంటే చాలా బాగా మేము ఈ కట్టెల పూజను పూర్తి చేసాం. సో కట్టెల పూజ తర్వాత గజ పూజ కూడా చేసాం. ఈ గజ పూజ కూడా అంగరంగ వైభవంగా చేసామండి. చూస్తున్నారుగా ఎంత ఎంటర్టైన్మెంట్, ఎంత ఎంజాయ్మెంట్. సో మీకు సారీ చెప్పాలి, ఎందుకంటే సాంగ్స్ నాకు పర్మిషన్ లేదు కాబట్టి ప్లేబ్యాక్ చేస్తే మనకు యూట్యూబ్లో తీసుకోదు కాబట్టి నేను మీకు సాంగ్స్ పెట్టలేకపోతున్నాను. సో మీరే గెస్ చేయొచ్చు, సాంగ్స్ ఎక్సలెంట్గా ఉంటుంది ప్రోగ్రామ్. సో మీకు కూడా ప్రోగ్రామ్ కావాలంటే పైన ఉన్న నెంబర్లలో విష్ణు గారికి కానీ తిరుపతి గారికి కానీ ఎవరికైనా కాల్ చేసి మీరు ప్రోగ్రామ్స్ ఒప్పించుకోవచ్చు. సో గురువులు వాళ్ళండి, తమ్నైల్స్ మీరు చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది ప్రోగ్రామ్. అద్భుతంగా అంత చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. మీరు ఎక్సలెంట్గా చూసుకోవచ్చు. మీకు ఇంకా ఏం కావాలన్నా ప్రతి ఒక్కటి ఈ యొక్క ప్రోగ్రామ్ తరఫున చూసుకొని చేసుకుంటామండి. Thank you.
So చూస్తున్నారుగా ప్రతి ఒక్కరు, వీడైతే అసలు డాన్స్ కాదు కదా, ఏమైనా ఇరగదీస్తాడండి. ఆ ఎల్లో షర్ట్ లో వేసుకున్నారు వీళ్ళే గురువులు. చూడండి, అత్యద్భుతంగా ఎక్సలెంట్ గా జరిగిపోతుంది. ఈ విధంగా ఎక్కడ ఇంత హైలైట్స్ గా జరిగిండదు. సో ఈ ప్రోగ్రామ్ మీరు చూస్తున్నారు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరియు ఈ ప్రోగ్రామ్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కానీ షేర్ కానీ, లైక్ కానీ, కామెంట్ కానీ ఈ ప్రోగ్రాం గురించి చేస్తారని నేను భావిస్తూ, ఇంకా మీకు ఈ ప్రోగ్రాంలో మేము ఎంతో కష్టపడి అందరం కలిసి కట్టుగా అద్భుతంగా ఆనందంగా అంగరంగ వైభవంగా చేశామండి. సో మీరు కూడా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ను ఆనందంగా చూస్తూ కమెంట్ చేయండి, లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అని కొట్టండి. నేను పెట్టే మరిన్ని వీడియోలు మరీ మరీగా మీరు చూసుకోవచ్చు, అద్భుతంగా ఉంటాయి. ఇంకా మరి నాకు మీ సబ్స్క్రైబర్లు, మీ లైక్లు, మీ కామెంట్ల ద్వారా నేను కూడా కొద్దిగా గొప్పగా మీ తరపున నాకు కూడా సంతోషంగా ఉంటుంది. సో నా గెలుపుకు మీరు సహాయం చేసినట్లు ఉంటుంది. సహాయాన్ని మించి అద్భుతంగా ఉంటుందండి. సో దయచేసి మీరు ప్రతి ఒక్కరూ ఎక్సలెంట్గా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి, ధన్యవాదాలు.
మీరు చూస్తున్నారు శ్రీకృష్ణ కోలాట బృందం కడప కట్టెల పూజ ప్రోగ్రాం. సో అంగరంగ వైభవంగా, అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా, ఎక్సలెంట్గా జరిగింది. డ్రెస్సింగ్ కోడ్ కానీ, ఈ స్టైల్స్ కానీ వేయడం కానీ, సో ఎల్లో డ్రెస్సులు, గ్రీన్ డ్రెస్సులు అండ్ వైట్ పాయింట్ వైట్లు అండ్ పింక్ అద్భుతంగా జరిగాయండి. ఆ రోజు మేము అంతా ఇంత కాకుండా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా జరుపుకున్నామండి. సో మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా జరిగేది. ఇదే పాటకి మీరు స్టెప్పులు ఎలా ఉంటాయో మీరు గెస్ చేయండి, కామెంట్ చేయండి, లైక్లు షేర్లు అన్నీ చేసి మీరు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. మరింత అద్భుతంగా ఉంటుందని మీరు ప్రోగ్రామ్ ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉంటాయి, చాలా వస్తాయి. మీరు కడపలో ఎవరికైనా కావాలనుకున్నా కానీ మాకు దయచేసి కాల్ చేసి మరీ చెప్పచ్చు, వాళ్ళు అవైలబుల్ ఉంటారు. ప్రతి ఒక్కరికి ప్రోగ్రామ్స్, ఫెస్టివల్స్ కానీ, గుళ్ళలో గుడి ఓపెనింగ్స్ కానీ, ఇంకా birthday functions, marriage functions, all functions is available for this. So మీకు కావాల్సింది మీరు తీసుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు, అద్భుతంగా ఉంటుందని. Thank you for so much. మీరు ప్లీజ్ నా కోసం ఏమనుకోకుండా జస్ట్ లైక్ మీద లైక్ క్లిక్ చేయండి. వీలైతే ఒక్క 5 సెకండ్స్లో బాగుంది అని మెసేజ్ కామెంట్ చేయండి, లేదంటే లేదని కామెంట్ చేయండి. దయచేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, 10 మందికి తెలిసేలా చేయండి. Thank you అండి. Thank you, ధన్యవాదాలండి.
ఆంటీ కూతురు అమ్మ వస్తారు ముస్తా పదిరింది, ముహూర్తం ముందరున్నది, దాస్తని పందరున్నది. అందలా మనం అందాల బావగారు బాగున్నారు, ఒక చుక్క వరవా ఒక చుక్క వరవా. ఆంటీ కూతురు అమ్మ అత్తరు ముస్తా బదరింది, ముహూర్తం ముందరున్నది, దాస్తని పందరున్నది. తానంత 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 తానంత. ఆంటీ కూతురు అమ్మ వస్తారు ముస్తా పదిరింది, ముహూర్తం ముందరున్నది, తదాస్తని పందరున్నది.
టడన్ టన్ టడన్ టడన్ టన్ టడన్. బావగారు బాగున్నారు సాంగ్ ఎక్సలెంట్ గా ఈ పాటకు చూస్తున్నారా ఎంత అద్భుతంగా వస్తుంటే ఇద్దరికి అద్భుతంగా వీళ్ళిద్దరి మధ్యలో చాలా కెమిస్ట్రీ కూడా ఉంది. సో మీరైతే వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇది టిఎస్ఆర్ ఈవెంట్స్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. వీళ్ళ ఈవెంట్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. వీళ్ళ ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తుంది మనమే. మీరు ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఈ ఈవెంట్ కూడా కండక్ట్ చేస్తాం మీరు. సో మీరు ఈ ఈవెంట్ కూడా అత్యద్భుతంగా ఉంటాయి. సో ప్రతి ఒక్కదానికి మీరు కాల్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, మాట్లాడచ్చు. సో దయచేసి కాల్ అయితే చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఈవెంట్స్ అన్నీ చాలా అద్భుతంగా మేము ట్రై చేస్తామండి. మాకు వీలైనంత వరకు మేము బాగానే చేయాలనుకుంటున్నాం. సో మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చండి. చూస్తాం ఒక ఈవెంట్కి అయ్యే ఖర్చు టైమింగ్ బట్టి ఉంటుందని. సో మీరు ఆ టైమింగ్ కూడా తెలుసుకోవచ్చు. ఫస్ట్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరికీ చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి దయచేసి. Thank you so much అండి. అమ్మడు లెస్ కుమ్ముడు, అమ్మడు లెస్ కుమ్ముడు, తమ్ముడు లెస్ కుమ్ముడు. ఎర్ర చీరేమో నీకోసం కట్టాను, నల్ల జాకెట్ నీకోసం వేశాను, కళ్ళ జోడేమో నీకోసం పెట్టాను. అమ్మడు లెస్ కుమ్ముడు, కళ్ళ జుంగేమో నీకోసం పెట్టాను. టా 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 టా. ఇసనేమో ఒళ్ళు అప్పైలాగా భలే అందంగా ఉంది మల్లె తీగ. పిల్లడు లేదు కుమ్ముడు. టాన్ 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 టడాన్ టడాన్ టాన్ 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 టడాన్ టడాన్ టాన్ టాన్ టడాన్ టాన్ టడాన్. పూలే మండిన ఐస్ క్రీమ్ బండిలా మీలో ఉంటది ఫోను. పిల్లడు లాస్ట్ కుమ్ముడు. బావి కొట్టిన ఆనందంలా.